హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మోస్ట్ డీసెంట్ లొకేషను, మంచి ప్రైమ్ ఏరియా అయినటువంటి లొకేషన్లో కమర్షియల్ are either రెసిడెన్షియల్కి ఉపయోగపడేటువంటి సైట్తో వచ్చాము. దాదాపుగా అరవై అడుగుల రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి సైట్ అండి. లొకేషన్ వ్యూ అంతా కూడా మంచి విధంగా వెల్ డెవలప్మెంట్ లొకేషను. మనకి ఇది వచ్చేసి శ్యామలా నగర్ వెళ్ళేటువంటి రోడ్లో బిఫోర్గా వచ్చేటువంటి రవీందర్ నగర్ ఆర్మీ రిక్రూట్మెంట్ ఆఫీస్కి దగ్గరలో అయితే వస్తుంది. ఈ రోడ్డు అంతా కూడా మంచి కమర్షియల్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషను. దీని ఆపోజిట్గా ఆర్మీ ఎంప్లాయీస్ యొక్క మెడికల్ సెంటర్ అయితే ఉంటుంది. దానికి ఆపోజిట్గా ఉన్నటువంటి ఈ సైటు దాదాపుగా అరవై అడుగుల రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. ఈ రోడ్డు మొత్తం మెయిన్ రోడ్ ఫేసింగ్ మొత్తం కూడా కమర్షియల్ మార్కెట్ నడుస్తుంటాయి. దీని పక్కనే ఒక హాస్పిటల్ ఉంటుంది, దాని పక్కన బోటిక్ ఉంటుంది, దాని పక్కన బ్యూటీ పార్లర్ ఉంటుంది. ఈ విధంగా వరుసగా మొత్తం కూడా కమర్షియల్స్ ఉంటాయి. ఇది టువర్డ్స్ పట్టాభిపురం మెయిన్ రోడ్డుకి వెళ్ళేటువంటి రోడ్డు. ఈ రైట్ సైడ్ వెళ్తే మనకి శ్యామలానగర్ శ్యామలానగర్ టర్నింగ్ అయితే దగ్గరలో ఉన్నటువంటి లొకేషను. ఆ కనపడేటువంటి ఇది టర్నింగు ఆర్మీ వాళ్ళ యొక్క ఆఫీసు, then canteen ఉంటుంది. శ్యామలా నగర్కి ఎంట్రన్స్ ఉంటుంది. ఈ రోడ్ రోడ్డు కూడా మంచి కమర్షియల్ మార్కెట్ ఉంటుంది. అదేవిధంగా సరౌండింగ్ అంతా కూడా వెల్ డెవలప్మెంట్ లొకేషను, అన్నీ కూడా ప్రైమ్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషను. ఇరవై తొమ్మిది అరవై మూడు కొలతలతో దాదాపుగా రెండు వందల పదిహేను గజాలు ఉన్నటువంటి ప్రాపర్టీ. దక్షిణ ఫేసింగ్ అండి. దాదాపుగా కమర్షియల్ సైట్లన్నీ కూడా గుంటూరులో ఉత్తర దక్షిణాలు మాత్రమే ఉంటాయి, మంచి మేజర్ లొకేషన్స్లో. ఇది కూడా వాటికి అనుగుణంగా ఉపయోగపడేటువంటి కమర్షియల్ లేదా రెసిడెన్షియల్గా లేదా ఫ్లోర్ వైజ్ ప్లాన్ చేసుకునే వారికి బాగా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ. రెండు వందల పదిహేను గజాలు, గజం ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, స్లైలీ బారిగా ఉంటుంది. శ్యామలానగర్ మెయిన్ రోడ్లోనే ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళినాక డెబ్బై ఐదు వేలు జరుగుతుంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి. వాసుపురం.